V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏ టీవీ షోలో లేని జరగని గొడవలన్నీ జబర్దస్త్‌లోనే అయితాయి. ఎందుకు? డైరెక్టర్లు అలాగే మారిపోతారు. ఎక్కడ అంటే బయట ఏ షోలోనే అన్ని గొడవలు జరగవు. అంటే ఉన్న కంటెస్టెంట్స్‌కి, డైరెక్టర్లకి గొడవలయ్యి కూడా డైరెక్టర్లు ఎళ్ళిపోతారు.
ఇదైతే నిజం. తెలుగు ఇండస్ట్రీలోనే ఇండస్ట్రీలనే టీవీస్ తీసుకో, ఏమన్నా తీసుకో, సినిమాలు తీసుకో, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని రూమర్స్, ఎక్కడ లేని పంచాయతీలు అన్నీ జబర్దస్త్‌లోనే ఉంటాయి.
ఇండస్ట్రీలో అహా! ఇండస్ట్రీలోనే. ఏమని తీసుకో. హ్మ్. ఎక్కడ లేదు. ఎక్కడ పంచాయతీలు అన్నీ జబర్దస్త్‌లోనే ఉంటాయి.
అంటే నేనేమనుకుంటా అంటే సక్సెస్ ఎక్కడుందో ఎక్కువ అక్కడే రూమర్స్ పుడతాయి.
హ్మ్. హ్మ్.
గొడవలు అయితాయి. అన్నీ అక్కడనే ఉంటాయి. సక్సెస్ కూడా అక్కడనే ఉంటది.
హ్మ్.
మళ్ళీ ఎక్కడ లేని సక్సెస్ అక్కడనే ఉంది.
హ్మ్. అవును.
ఏమో వాళ్ళ వాళ్ళ ఏమో నాకైతే నా ఒపీనియన్ ఏందంటే, నేను 10 ఇయర్స్ ఏమో అయితుంది ఇప్పటికి జబర్దస్త్ చేయబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 11 ఇయర్స్ అయితుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నాకు ఎవ్వరితో గొడవలు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఎవరిని పట్టించుకోను.
హ్మ్.
వస్తా, అందరితో పలకరిస్తా, నవ్వుతా, మంచిగా సైలెంట్‌గా ఉండి పని చేసుకుంటా. మళ్ళీ వెళ్ళిపోయినంటే మళ్ళీ షెడ్యూల్‌కే కనబడతా.
హ్మ్.
వాళ్ళతో రిలేషన్ పెట్టుకోను, రాను, తిరగను, ఇంకేమి ఉండవు.
హ్మ్.
ఏ నన్ను మీరు యూట్యూబ్‌లో సెర్చ్ ఏ దాని మీద నేను స్పందించను.
హ్మ్.
నన్ను ఎవడు అడగడు.
అవును.
అంటే నేను ఆడ కనబడను కదా!
హ్మ్. <chuckles>
అదైతే నిజం. ఇక ఏమో సక్సెస్ ఉన్న చోటే ఎక్కువ గొడవలు అయితాయి అని నేను అనుకుంటా.
గొడవ గొడవ. ఒకప్పుడంత కామెడీ షో కాదు కదా బ్రో ఇప్పుడు. అంటే యాక్సెప్ట్ చేస్తారా జబర్దస్త్‌ని? అంటే ఒకప్పుడంటే ఒక మంచి నవ్వించి ఒక కొత్త కొత్త స్కిట్‌లు ఒక కొత్త కొత్త రకంగా ఉండేది. రాను రాను దానికి డబుల్ మీనింగ్‌లు ఒక బూత్ యాడ్ చేస్తేనే గాని కామెడీ రాని ఆ టైప్ ఆఫ్ షో అయిపోయిందనంటే యాక్సెప్ట్ చేస్తారు.
అంటే
ఎందుకంటే 2.0 అని చెప్పి మళ్ళీ పాత కంటెస్టెంట్స్ అని అందరిని తీసుకొని వచ్చిన తర్వాత కూడా క్లిక్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటారు?
అవును. అంటే శివయ్య అది నేను కూడా చేస్తున్నా.
మీరు కూడా చేస్తున్నారు ఇప్పుడు. హ్మ్.
అంటే 12 ఇయర్స్ అయితుంది కదా జబర్దస్త్ స్టార్ట్ అయ్యి. చేసి, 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 చేసి చూసే వాళ్ళకి కూడా ఏమైందంటే ఏం చూస్తానులే గదే అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
మేము ఎంత చేసినా మీకు కొత్తగా అనిపించదు ఇంగ.
హ్మ్.
ఇంక చాలా అంటే 13, 14 రేటింగ్ వచ్చేది ఈ ఇంత తక్కువ రేటింగ్‌కి వచ్చింది అంటే, ఇంకోటి ఏందంటే అప్పుడు ఇన్‌స్టా లేదు, ఫేస్‌బుక్ లేదు, టిక్‌టాక్ లేవు.
హ్మ్. హ్మ్. ఓన్లీ
అంటే నీకు వేరే ఆప్షనే లేదు.
యూట్యూబే.
యూట్యూబే.
అవును.
యూట్యూబ్‌లో జబర్దస్తే మళ్ళా.
అవును.
వేరే ఆప్షన్ లేదు.
అవును.
అప్పుడు ఏందంటే సచ్చినట్టుగా నీకు నచ్చకపోయినా, నచ్చినా జబర్దస్త్‌కి వెళ్ళిపోయేటోడు.
హ్మ్.
ఏదో టైమ్ పాస్‌కి.
నవ్వడానికి.
ఆ! నవ్వడానికి. ఇప్పుడు ఏందంటే ఊశేఖర్ కొడంగల్, ఉప్పల్ బాల్,
<laughs>
అరే ఏం చేస్తున్నావురా అరే! అంటే ఇన్ని వేరియేషన్స్ ఉండంగా నీకు తెలుసా, తప్పుగా అనుకోవద్దు.
ఆ! ఆ!
చిరంజీవి గారంత పెద్ద హీరోలు అయినా సరే ఏం చేస్తారంటే ఊశేఖర్ కొడంగల్ని చూస్తారు.
ఆ!
ఎందుకంటే వాళ్ళకు మైండ్ ఫ్రీ కావాలి. వాడు ఎవడన్నా కానీ రిలాక్స్ కావాలి.
రిలాక్స్.
వాడు ఎంత పెద్దోడన్నా కానీ రిలాక్స్ కావాలి.
ఆ! ఆ! ఆ!
ఇంకోటి చూడు నువ్వు, ఒకప్పుడు మేము ఆల్బమ్స్ పట్టుకొని ఫోటోలు దిగి ఆల్బమ్స్ పట్టుకొని ఫిలిం నగరు, శ్రీనగర్ కాలనీ అంతా తిరిగేవాళ్ళం.
హ్మ్. మొత్తం అవును. సినిమాలే. అవును. అవును.
ఆ ఆఫీసులలోకి పోయి ఫోటోలు ఇచ్చేటోళ్ళం.
అవును. అవును.
ఒకప్పుడు ఒక సినిమా మనిషి కనబడాలంటే ఒక దేవుడిని చూసినట్టే.
అవును.
అలాంటిది ఇండస్ట్రీ ఎంత అంటే ఎక్కడికెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఎక్కడో ఊర్లో బర్లకాడ టిక్ టాక్ రీల్స్ చేసుకునేటోడిని పిలిచి ఎంత పెద్ద హీరో కానీ నా సినిమా కొంచెం ప్రమోషన్ చేయవా అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అసలు ఎటు నుంచి ఎటు పోయింది చూడు, చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అయిపోయింది. హ్మ్.
అంటే వాడు గొప్పోడా నువ్వు గొప్పనా?
అంతే ఇంక చెప్పలేమా?
అది అర్థం కాని విషయం అయిపోయింది.
అదే. అవును.
కాశీ ఇప్పుడు స్టూడియోలో కూర్చున్న నువ్వు, ఇప్పుడు నీకు ఎంతో కొంత పేరు వచ్చింది.
హ్మ్.
నువ్వు ఒక సినిమా తీసినావంటే ఎక్కడో మారుమూల గ్రామంలో వంటలు చేసుకునే ముసలిది ఉంటుంది చూడు, అక్కడికి వెళ్ళి నీ సినిమాని ప్రమోషన్ చేయమంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ ముసలిది తోప నువ్వు తోప?
అదే ఎగ్జాంపుల్ 'my village' షోలో కూడా సేమ్ అదే జరిగింది.
అదే అంటున్నా. ఏదైనా కానీ My village షోనే కానీ చాలామంది ఒక అంకుల్ చేస్తుంటాడు వంటలు, ఆయన కానీ అంతెందుకు ఉప్పల్ బాలు వీళ్ళందరితో చేపిస్తారు కదా.
హ్మ్. అవును. వంటలు.
నాకు అనిపిస్తుంది అయ్యో ఒకప్పుడు మా కష్టాలు ఏంది, ఒక క్లోజ్ పడితే చాలు, ఒక సీరియల్లో జస్ట్ బ్యాక్గ్రౌండ్లు ఉంటే చాలు.
ఆహ్, నేను ఉండేవాడిని. నేను ఆ స్టేజ్‌లో నాకు ఇప్పుడు నేను పుట్టింది అంత చిన్న వయసే. నాది కూడా ఒక ఏదైనా సినిమాకి పంపాలంటే ఫోటో తీసుకొని ఆ ఫోటో ప్రింట్ తీసుకొని ఉంచేవాళ్ళం.
అదే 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 అది
నేను అది అలాగే ఉంచా. కానీ అప్పుడుది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
చాలా ఈజీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఒకటైతే చెప్పొచ్చు, స్టాండర్డ్గా ఆర్టిస్ట్గా నిలదొక్కుకోవడానికి వచ్చినోడు, ఆ కష్టాలు పడి వచ్చినోడికి ఆ వాల్యూస్ తెలుస్తాయి కాబట్టి అంత తొందరగా డౌన్ఫాల్ కారు.
హ్మ్. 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 అవును. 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 అవును.
వీళ్ళు లేట్ నైట్ స్టార్లు అయిన వాళ్ళు లేట్ నైట్ స్టారే డౌన్ అయిపోతారు.
అవును. అలా ఉన్నారు చాలా మందిని చూసాం మనం. అవును. అవును.
అదైతే అవుతుంది.
ఇప్పుడు ఎన్ని సినిమాలు చేస్తున్నావు?
ఇప్పటికైతే ఒక 42 సినిమాలు చేసిన, చిన్న పెద్ద సినిమాలు అంటే ప్యారడైజ్ ఉంది.
42 సినిమాలు. ఇప్పుడు లైన్‌లో ఇప్పుడు ఎన్నున్నాయి మంచి పెద్ద సినిమాలు? హ్మ్.
ప్యారడైజ్ తర్వాత ఒకటి చిరంజీవి గారిది ఉంది.
హ్మ్.
ఇంకొక 7 సినిమాలు రిలీజ్కున్నాయి.
రిలీజ్‌కున్నాయి.
ప్యారడైజ్ ఉంది. 3 సినిమాలు చిన్న సినిమాలు ఉన్నాయి. ఒక దాంట్లో రైతు క్యారెక్టర్ చేస్తున్నా.
హ్మ్.
ఈ మధ్యలో ఒకటి బ్రహ్మాండ అని రిలీజ్ అయింది. దాంట్లో కొమరక్క క్యారెక్టర్ ఫస్ట్ టైం చేసిన.
హ్మ్. హ్మ్.
ఆ కథ నా మీదనే రాసుకున్నాడు కాబట్టి చేసిన.
ఓకే.
సినిమాల్లో అయితే గెటప్ చేయలే ఇంతవరకు, నార్మల్గా.
హ్మ్. నార్మల్ హీరో ఈ క్యారెక్టర్.
నేనేమనుకుంటా అంటే ఇప్పుడు కొమరం అనేటోడు ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలుగుతాడు, అరే భలే చేస్తాడు అనిపించాలి.
అవును. ప్రూవ్ చేసుకో. ఓన్లీ ఇదొక్కటని ఉంటే దాంతోనే ఆపేస్తారు. యాహ్!
అది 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 ఒక్కటే నేను ఇదే చేయగలుగుతా అంటే నేను సినిమాలో ఒప్పుకోలే, గెటప్లో వచ్చినా ఒప్పుకోలే, కథ బాగుంటే మాత్రమే ఒప్పుకున్నది.
యాహ్! సారీ. ఆ! ఆ! హ్మ్. ఓకే.
ఎందుకు జెర్సీ, అది జెర్సీలోనేమో నాన్న ఫ్రెండ్గా చేసిన.
హ్మ్. ఆ!
దీంట్లో దసరాలో అయితే కీర్తితోటి throughout character, cinema starting to end, ఒక నెక్కరు ఒక నాకు డైరెక్టర్ అన్నాడు, ఒరే నాయన దండుపాలెం బ్యాచ్ ఉన్నట్టే ఉన్నావు నువ్వు అని.
అవును. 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 అవును.
అంటే నాలో అంత వేరియేషన్ అనిపించిందా అనిపించింది.
ఆ!
అన్న అది గుర్తుపెట్టుకొని ప్యారడైజ్లో కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చిండు, చాలా పెద్ద క్యారెక్టర్ ఇచ్చిండు.
హ్మ్. ఓకే. ఓకే. మరి సినిమా ఆఫర్‌లు రావాలంటే ప్రతి డైరెక్టర్ దగ్గరికెళ్ళి అడగాలి. అవన్నీ అడగాలి. నీకు అదే అలాంటి సిట్యుయేషనేనా?
అంటే నేను నువ్వు అన్నట్టు నువ్వు కూడా తిరిగే ఉంటావు నాకు తెలిసి, అటు పేరు రాకముందు మనం తిరిగితే ఎవరు ఇయ్యరు శివ.
ఆ! హ్మ్. ఇప్పుడు కూడా ఎంత నీకింత ఫేమొచ్చిన తర్వాత కూడా.
ఇప్పటికైనా ఇవ్వరు. ఆహా! ఫేమ్ వచ్చిన తర్వాత కూడా నీకు అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళన్నా ఉండాలి, నీ మనిషి అయినా ఉండాలి.
హ్మ్.
పెళ్ళిలో వడ్డించేటోడు మనోడైతే ఏ సందులోకి వెళ్ళైనా తెచ్చి పెడతాడు.
ప్లేట్ తెచ్చి పెట్టేస్తాడు. అవును.
ప్లేటు నేను అరే పెళ్ళి మనది కాదు అక్కడ ఎక్కడో కూర్చోరా అంటాడు, ఆడు ఇంత తీసుకొచ్చి పెడతాడు.
నిజం. అవును.
ఆడు మనోడు కాబట్టి.
అవును. అవును.
మనోడు లేడంటే మనం లైన్ కట్టినా మనకు అవి రెండు ముక్కలే పడతాయి, పడితే పడతాయి లేకుంటే లేదు.
<chuckles> అవును.
అట్లా అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారము ఎంతమంది వెళ్ళినా తిరిగినా ఆడిషన్స్ అయితే వామ్మో వేల కొద్ది ఇచ్చిన ఆడిషన్స్ అయితే నేను ఎక్కడ ఓకే చేయలేదు.
హ్మ్.
అందరూ నేను ఆడిషన్ ఇస్తే అరే నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అబ్బా, ఎంతెందుకు అర్జున్ రెడ్డి సినిమా ఉందా, అర్జున్ రెడ్డి సినిమా పింఛన్ ఆఫీస్ కాడ అండర్ గ్రౌండ్లో చిన్న ఆఫీస్ అది.
హ్మ్.
నేను లమకాన్లో కూర్చుంటే ఇట్లా ఆడిషన్ జరుగుతున్నాయంటే పోయిన తర్వాత మాటిలో యాంకర్ చేస్తున్నప్పుడు మా మ్యూజిక్లో పోతే సందీప్ వంగ నేను ఆడిషన్ చేస్తున్నా, తలుపులు ఇట్లా ఇట్లా బద్దలు కొట్టుకొని ఉరుకొచ్చిండు ఆయన డైరెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడబ్బా ఈడు, ఏందా టైమింగు, ఆ యాస ఏంది తెలంగాణ స్లాంగు, అరే అద్దరిపోయింది, నీకు కన్నడ వచ్చా, కన్నడలో తుళు ఉంటుంది, సుమన్ గారిది, ఐశ్వర్య శెట్టి రాయిది, ఏమిది అనుష్క శెట్టి, వాళ్ళ మదర్ లాంగ్వేజ్ అది.
హ్మ్. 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 హ్మ్.
నీకు వచ్చా అంటే నాకు అర్థమవుతుంది, మాట్లాడగలుగుతా సార్ అన్న. నువ్వు కావాలి కంపల్సరీ, రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్, నువ్వు రావాలి, నువ్వు చెయ్యాలి, క్యారెక్టర్ మంచిగా ఉంటుంది త్రూ అవుట్ ఏదో చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అవునా, నాకు నేను ఫోన్లో ఆడిషన్ చేసిర్రు, అది ఫోన్లో తీసిర్రు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫోన్లో చేస్తారు, ఇంతకు సినిమా చేస్తారా అనుకున్నా, మదర్ బాబు నా మనసులో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
లమకానికి వచ్చి కూర్చున్న తర్వాత ఫోన్ చేస్తే ఎంత సార్ మీ పేమెంట్ అంటే 2000, 5000, 2000 అడిగిన. వాళ్ళు 1000 రూపాయలు ఇస్తామన్నారు. సరే అన్నారు. ఇప్పుడు చెప్తాం, అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్తాం, అప్పుడు చెప్తాం అన్నారు. పెళ్లి చూపులు రిలీజ్ అయింది అన్నది విజయ్ అన్నది.
హ్మ్. అవును.
వాళ్ళ డాడీ నేను క్లోజ్ మళ్ళీ.
ఏ టీవీ షోలో లేని జరగని గొడవలన్నీ జబర్దస్త్‌లోనే అయితాయి. <chuckles> ఎందుకు? డైరెక్టర్‌లు అలాగే మారిపోతారు. ఎక్కడ అంటే బయట ఏ షోలోనే అన్ని గొడవలు జరగవు. అంటే ఉన్న కంటెస్టెంట్స్‌కి, డైరెక్టర్‌లకి గొడవలయ్యి కూడా డైరెక్టర్‌లు ఎళ్ళిపోతారు.
ఇదైతే నిజం. తెలుగు ఇండస్ట్రీలోనే, ఇండస్ట్రీలనే టీవీస్ తీసుకో, ఏమన్నా తీసుకో, సినిమాలు తీసుకో, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని రూమర్స్, ఎక్కడ లేని పంచాయతీలు అన్నీ జబర్దస్త్లోనే ఉంటాయి.
ఇండస్ట్రీలో అహా! ఇండస్ట్రీలోనే. ఏమని తీసుకో. హ్మ్. ఎక్కడ ఎక్కడ పంచాయతీలు అన్నీ జబర్దస్త్‌లోనే ఉంటాయి.
అంటే నేనేమనుకుంటా అంటే సక్సెస్ ఎక్కడుందో ఎక్కువ అక్కడే రూమర్స్ పుడతాయి, గొడవలు అయితే అన్నీ అక్కడనే ఉంటాయి, సక్సెస్ కూడా అక్కడనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎక్కడ లేని సక్సెస్ అక్కడనే ఉంది.
హ్మ్. అవును.
ఏమో వాళ్ళ వాళ్ళ ఏమో నాకైతే నా ఒపీనియన్ ఏందంటే, నేను 10 ఇయర్స్ ఏమో అయితుంది ఇప్పటికి జబర్దస్త్ చేయబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 11 ఇయర్స్ అయితుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నాకు ఎవ్వరితో గొడవలు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఎవరిని పట్టించుకోను.
హ్మ్.
వస్తా, అందరితో పలకరిస్తా, నవ్వుతా, మంచిగా సైలెంట్‌గా ఉండి పని చేసుకుంటా. మళ్ళీ వెళ్ళిపోయినంటే మళ్ళా షెడ్యూల్‌కే కనబడతా.
హ్మ్.
వాళ్ళతో రిలేషన్ పెట్టుకోను, రాను, తిరగను, ఇంకేమి ఉండవు.
హ్మ్.
ఏ నన్ను మీరు యూట్యూబ్‌లో సెర్చ్ ఏ దాని మీద నేను స్పందించను.
హ్మ్.
నన్ను ఎవడు అడగడు.
అవును.
అంటే నేను ఆడ కనబడను కదా!
హ్మ్. <chuckles>
అదైతే నిజం. ఇగ ఏమో సక్సెస్ ఉన్న చోటే ఎక్కువ గొడవలు అయితాయని నేను అనుకుంటా.
గొడవ గొడవ. ఒకప్పుడంత కామెడీ షో కాదు కదా బ్రో ఇప్పుడు. అంటే యాక్సెప్ట్ చేస్తారా 'జబర్దస్త్‌ని'? అంటే ఒకప్పుడంటే ఒక మంచి నవ్వించి, ఒక కొత్త కొత్త స్కిట్‌లు, ఒక కొత్త కొత్త రకంగా ఉండేది. రాను రాను దానికి డబుల్ మీనింగ్‌లు ఒక బూత్ యాడ్ చేస్తేనే గాని కామెడీ రానని ఆ టైప్ ఆఫ్ షో అయిపోయిందనంటే యాక్సెప్ట్ చేస్తారు.
అంటే
ఎందుకంటే 2.0 అని చెప్పి మళ్ళీ పాత కంటెస్టెంట్స్ అని అందరిని తీసుకొని వచ్చిన తర్వాత కూడా క్లిక్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటంటారు?
అవును. అంటే శివయ్య అది ఆ!
మీరు కూడా చేస్తున్నారు ఇప్పుడు.
నేను కూడా చేస్తున్నా.
హ్మ్.
అంటే 12 ఇయర్స్ అయితుంది కదా జబర్దస్త్ స్టార్ట్ అయ్యి. చేసి, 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 చేసి చూసే వాళ్ళకి కూడా ఏమైందంటే, ఏం చూస్తానులే గదే అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
మేము ఎంత చేసినా మీకు కొత్తగా అనిపియదు ఇంగ.
హ్మ్.
ఇంక చాలా అంటే 13, 14 రేటింగ్ వచ్చేది ఈ ఇంత తక్కువ రేటింగ్‌కొచ్చింది అంటే, ఇంకోటేందంటే అప్పుడు ఇన్‌స్టా లేదు, ఫేస్‌బుక్ లేదు, టిక్‌టాక్‌లు లేవు.
హ్మ్. హ్మ్. ఓన్లీ
అంటే నీకు వేరే ఆప్షనే లేదు.
యూట్యూబే.
యూట్యూబే.
అవును.
యూట్యూబ్‌లో జబర్దస్తే మళ్ళా.
అవును.
వేరే ఆప్షన్ లేదు.
అవును.
అప్పుడేందంటే సచ్చినట్టుగా నీకు నచ్చకపోయినా, నచ్చినా జబర్దస్త్‌కెళ్ళిపోయేటోడు.
హ్మ్.
ఏదో టైమ్ పాస్‌కి.
నవ్వడానికి.
ఆ! నవ్వడానికి. ఇప్పుడేందంటే ఊశేఖర్ కొడంగల్, ఉప్పల్ బాల్,
<laughs>
అరే ఏం చేస్తున్నావురా అరే! అంటే ఇన్ని వేరియేషన్స్ ఉండంగా నీకు తెలుసా, తప్పుగా అనుకోవద్దు.
ఆ! ఆ! ఆ!
చిరంజీవి గారంత పెద్ద హీరోలు అయినా సరే ఏం చేస్తారంటే ఊశేఖర్ కొడంగల్‌ని చూస్తారు.
ఆ! <laughs>
ఎందుకంటే వాళ్ళకు మైండ్ ఫ్రీ కావాలి. వాడు ఎవడన్నా కానీ రిలాక్స్ కావాలి.
రిలాక్స్.
వాడు ఎంత పెద్దోడన్నా కానీ రిలాక్స్ కావాలి.
ఆ! ఆ! ఆ!
ఇంకోటి చూడు నువ్వు, ఒకప్పుడు మేము ఆల్బమ్స్ పట్టుకొని ఫోటోలు దిగి ఆల్బమ్స్ పట్టుకొని ఫిలిం నగరు, శ్రీనగర్ కాలనీ అంతా తిరిగేవాళ్ళం.
హ్మ్. మొత్తం అవును. సినిమాలే. అవును. అవును.
ఆ ఆఫీసులలో పోయి ఫోటోలు ఇచ్చేటోళ్ళం.
అవును. అవును.
ఒకప్పుడు ఒక సినిమా మనిషి కనబడాలంటే ఒక దేవుడిని చూసినట్టే.
అవును.
అలాంటిది ఇండస్ట్రీ ఎంత అంటే ఎక్కడికెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఎక్కడో ఊర్లో బర్లకాడ టిక్ టాక్ రీల్స్ చేసుకునేటోడిని పిలిచి ఎంత పెద్ద హీరో కానీ నా సినిమా కొంచెం ప్రమోషన్ చేయవా అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే అసలు ఎటు నుంచి ఎటు పోయింది చూడు, చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అయిపోయింది. హ్మ్.
అంటే వాడు గొప్పోడా నువ్వు గొప్పనా?
అంతే ఇంక చెప్పలేమా?
అది అర్థం కాని విషయం అయిపోయింది.
అదే. అవును.
కాశీ ఇప్పుడు స్టూడియోలో కూర్చున్న నువ్వు ఇప్పుడు నీకు ఎంతో కొంత పేరొచ్చింది.
హ్మ్.
నువ్వు ఒక సినిమా తీసినావంటే ఎక్కడో మారుమూల గ్రామంలో వంటలు చేసుకునే ముసలిది ఉంటది చూడు, అక్కడికెళ్ళి నీ సినిమాని ప్రమోషన్ చేయమంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ ముసలిది తోపా? నువ్వు తోపా?
అదే ఎగ్జాంపుల్ 'my village' షోలో కూడా సేమ్ అదే జరిగింది.
అదే అదే అంటున్నా. ఏదైనా గాని My village షోనే గాని, చాలామంది ఒక అంకుల్ చేస్తుంటాడు వంటలు.
హ్మ్. అవును. వంటలు.
ఆయన గాని, అంతెందుకు ఉప్పల్ బాలు వీళ్ళందరితోటి చేపిస్తారు కదా! నాకు అనిపిస్తది. అయ్యో! ఒకప్పుడు మా కష్టాలేంది, ఒక క్లోజ్ పడితే చాలు.
ఆహ్,
ఒక సీరియల్‌లో జస్ట్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంటే చాలు.
నేను ఉండేవాడిని. నేను ఆ స్టేజ్‌లో నాకు ఇప్పుడు నేను పుట్టింది అంత చిన్న వయసే.
ఆ!
నాది కూడా ఒక ఏదైనా సినిమాకి పంపాలంటే ఫోటో తీసుకొని ఆ ఫోటో ప్రింట్ తీసుకొని ఉంచేవాళ్ళం.
అదే. అది. అది. అది.
నేను అది అలాగే ఉంచా.
ఆ! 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 ఆ!
కానీ అప్పుడుది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
చాలా ఈజీ అయిపోయింది. ఇంకోటేందంటే ఒకటైతే చెప్పొచ్చు.
హ్మ్.
స్టాండర్డ్‌గా ఆర్టిస్ట్‌గా నిలదొక్కుకోవడానికి వచ్చినోడు ఆ కష్టాలు పడి వచ్చినోడికి ఆ వాల్యూస్ తెలుస్తాయి కాబట్టి అంత తొందరగా డౌన్‌ఫాల్ కారు.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
వీళ్ళు లేట్ నైట్ స్టార్‌లు అయినోళ్ళు లేట్ నైట్ స్టారే డౌన్ అయిపోతారు.
అవును. అలా ఉన్నారు చాలా మందిని చూసాం మనం.
అది.
అవును. అవును.
అదైతే అయితది.
ఇప్పుడు ఎన్ని సినిమాలు చేస్తున్నావు?
ఇప్పటికైతే.